జూలూరుపాడు మండల వ్యాప్తంగా ఉన్న చెరువులను సీతారామ కాలువ ద్వారా నింపాలని డిమాండ్ చేస్తూ గురువారం మండల కేంద్రంలోని ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో Congress, CPI, CPM, CPIML New Democracy, Telugu Desam, TRS, BSP అఖిలపక్షంగా ఏర్పడి రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సీతారామ కాలువ ద్వారా నీటిని జూలూరుపాడు మండల రైతులకు ఇవ్వకుండా వేరే మండలాల రైతులకు ఎలా అందిస్తారని ప్రశ్నిస్తున్నారు. మండలంలో రైతులు విలువైన భూములను సీతారామ కాలువకు ఇచ్చారని, అలాంటప్పుడు స్థానిక రైతులకు ఉపయోగపడకుండా ఇతర మండలాల రైతులకు ఉపయోగపడడం సమంజసంగా లేదన్నారు. జూలూరుపాడు మండల వ్యాప్తంగా ఉన్న చెరువులను సీతారామ కాలువ ద్వారా నింపాలని, అందుకు మంత్రులు తగు నిర్ణయం తీసుకోవాలని, లేకపోతే రిలే నిరాహార దీక్షలు చేపడతామని హెచ్చరించారు. కార్యక్రమంలో వివిధ రాజకీయ పక్షాలకు చెందిన నాయకులు జాటోత్ కృష్ణ, గుండెపిన్ని వెంకటయ్య, గూగులోత్ ధర్మ, యాసా నరేష్, ఆరం రామయ్య, మూడు చిట్టిబాబు, చీమలపాటి భిక్షం, యదులాపురం గోపాలరావు, తంబర్ల నరసింహారావు తదితరులు పాల్గొన్నారు.
సీతారాం ప్రాజెక్టు ద్వారా మనకు 100 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి మన జూలూరుపాడుకి వచ్చేటువంటి నీళ్లు ఈ కాలువ ప్రాంతంలో ఉన్నటువంటి ఏజెన్సీ వాళ్లకు నీళ్లు అందకుండా డైరెక్ట్గా ఇటే తీసుకొని సత్తుపల్లికి నీళ్లు తీసుకొని పోవడం అనేది చాలా బాధాకరంగా ఉన్నది. మరి ఈ ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులకు నీళ్లు అందకుండా వీరు ఏజెన్సీ ప్రాంతం నాన్ ఏజెన్సీ ప్రాంతానికి తీసుకుపోవడం అనేది చాలా బాధాకరంగా ఉన్నది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులకు నీళ్ళు ఇచ్చి ఆ తర్వాత పాత డిజైన్ ప్రకారమే దీన్ని తీసుకుపోవాలని చెప్పి ఉద్దేశం మా యొక్క అభిప్రాయం. కాబట్టి తప్పకుండా ఈ పాత డిజైన్ ప్రకారమే ఈ నీళ్ళని తీసుకొని కాలువ తీసుకువచ్చి మా పాలేరు రిజర్వాయర్లో కలపాలనే మేము కోరుకుంటున్నాము.
ఈరోజు జూలూరుపాడు మండలంలో వివిధ రాజకీయ పార్టీలతో కూడినటువంటి అఖిలపక్ష మీటింగ్ నిర్వహించడం జరిగింది. దీని యొక్క ప్రధాన ఉద్దేశం గోదావరి జలాలు ఏవైతే ఉన్నాయో గోదావరి జలాలను ఇవాళ గోదావరి ప్రాంతమైనటువంటి గోదావరి పరివాహక ప్రాంతమైనటువంటి మొత్తం ఎడారి ప్రాంతమైనటువంటి ఏజెన్సీ ప్రాంతమైనటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనేతర పేద రైతులు ఎవరైతే ఉన్నారో ఆ రైతుల భూములకు నీరు లేకోకుండా అర్ధరాత్రికి అర్ధరాత్రి డిజైన్లు మార్చి పాత డిజైన్లు మార్చి కొత్త డిజైన్లు చేసుకొని ఇలా పక్క ప్రాంతాలకు తరలించకపోతున్న పరిస్థితి ఉంది. ఈ ప్రాంతంలో భూములు కోల్పోతా ఉన్నారు. ఈ ప్రాంతంలో భూములకి ప్యాకేజీ రావటం లేదు. ప్యాకేజీలు రాక తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఇలా గిరిజనులు పేద రైతులందరూ కూడా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. చివరికి సాగునీరు తాగునీరు కూడా అందకుండా పోయే ప్రమాదం ఉంది. కాబట్టి జూలూరుపాడు మండలంలో వివిధ కాలువలు చెరువులు ఏవైతున్నాయో చెరువుల్ని పిల్ల కాలువల ద్వారా ఆయా మొత్తం సాగునీరు అందించాలని చెప్పి ఆయా కాలువలను నింపాలని చెప్పి ఈ సందర్భంగా మేము ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇక్కడ భూములు కోల్పోయేటువంటి వాళ్ళు కానీ, లేకపోతే ప్యాకేజీ రానటువంటి వాళ్ళు కానీ, గిరిజన సన్నకారు రైతులు కానీ అనేక రకాలుగా ఆవేదన పడుతున్న పరిస్థితి ఉంది. రేపు సాగునీరు అందించకపోతే తీవ్రమైనటువంటి ఆందోళన చేస్తామని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. మా ఓట్లతో గెలిచారు, రైతుల ఓట్లతో గెలిచారు. తిరిగి మాకు తెలవకోకుండా ఈ గ్రామ సభలు నిర్వహించుకోకుండా, ఎందుకంటే 1 of 70 ప్రాంతంలో, ఏజెన్సీ ప్రాంతంలో ప్రజల యొక్క ఆమోదం లేకుండా, గిరిజనుల యొక్క ఆమోదం లేకుండా ఖనిజ సంపదను తరలించకపోవటం, నీటిని తరలించకపోవటం, మాకు ఉపయోగపడినటువంటి పద్ధతిలో తీసుకుపోయేటువంటి పద్ధతి ఏదైతే ఉందో దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. మంత్రులు ఆలోచించాలి, స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు ఆలోచించాలి. జూలూరుపాడు మండలాన్ని మొత్తం పిల్ల కాలువల ద్వారా నీళ్లను అందించి సస్యశ్యామలంగా తయారు చేసి రైతులను ఆదుకోవాలని చెప్పి, లేని పక్షంలో అఖిలపక్షంగా ఆందోళన కార్యక్రమం చేపడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.